జూనియర్ కాలేజీ అభివృద్ధికి నావంతు సహకరించి నిధులు విడుదల చేయించే బాధ్యత తీసుకుంటానని మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆదివారం నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని కాలేజీకి నాయుడు దశరథరామిరెడ్డి జూనియర్ కళాశాలగా నామకరణం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని మాట్లాడుతూ నాయుడు నాగేశ్వరమ్మ ట్రస్ట్ వేదిక ద్వారా విద్యార్థుల సంక్షేమం కోసం తోటపల్లి గూడూరులోని ప్రభుత్వ జూనియర్ కళాశాలకు నాయుడు దశరథరామిరెడ్డి నామకరణం చేయడం ఆనందంగా ఉందన్నారు. విద్యార్థుల సంక్షేమం కోసం నాయుడు నాగేశ్వరమ్మ ట్రస్ట్ ద్వారా 66,66,000 రూపాయలు ఇచ్చి దాతృత్వాన్ని చాటుకున్నారని కొనియాడారు. ప్రభుత్వం నుంచి మ్యాచింగ్ గ్రాంట్ కింద 2,10,00,000 రూపాయలు మంజూరు చేయించి కాలేజీ అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయుడు దశరథరామిరెడ్డి జూనియర్ కళాశాల ప్రిన్సిపల్, సిబ్బంది, మండలంలోని వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.